జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, సోమవారము. తేదీ 2వ తారీఖు 9 నెలల 2024 సంవత్సరము. సూర్యోదయం ఉదయము 5:59:23. మరి సూర్యాస్తమము 18 గంటల అంటే 6:29. తిథి సూర్యోదయకాల తిథి అమావాస్య. అమావాస్య రోజంతా ఉంటుంది. మరి నక్షత్రం మకా నక్షత్రం రేపు 12:21 ఏం వరకు, తదుపరి పుబ్బా నక్షత్రము. చంద్రరాశి సింహరాశి. వర్జం ఈరోజు 11:05 ఏఎం నుండి 12:51 పిఎం వరకు. దుర్ముహూర్తం 12:39 పిఎం నుండి 1:29 పిఎం వరకు. మరియు 3:09 పిఎం నుండి 3:59 పిఎం వరకు. రాహుకాలము 7:33 ఏఎం నుండి 9:06 ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు 9:42 పిఎం నుండి 11:22 పిఎం వరకు. యోగము ఈరోజు శివయోగము 6:19 పిఎం వరకు, తదుపరి సిద్ధయోగము. కరణము శకున కరణం ఈరోజు 5:24 ఏఎం వరకు, తదుపరి చతుష్పాద కరణము. నక్షత్రం పాదాల వారీగా మకా ఒకటో పాదం ఈరోజు 4:26 ఏఎం వరకు, మకా రెండవ పాదం ఈరోజు 11:03 ఏఎం వరకు, మకా మూడవ పాదము ఈరోజు 5:41 పిఎం వరకు, మకా నాలుగో పాదం ఈరోజు 12:22 రేపు ఏఎం వరకు. మరి సూర్యరాశి సింహరాశి. అశుభ సమయం గుళిక కాలము 1:47 పిఎం నుండి 3:21 పిఎం వరకు. యమగండ కాలము 10:40 ఏఎం నుండి 12:14 పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు, చంద్రోదయము 5:14 ఏఎం, చంద్రాస్తము 6:11 పిఎం. దిన ప్రమాణం 12:29, అభిజిత్ సమయం 12:14 పిఎం. మరి రాత్రి ప్రమాణం 11:30 మాత్రమే. పూజా హోమ మరి అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గం అశుభము, హోమాహుతి కేతు, శివవాసం భోజనము అశుభము, ప్రయాణాదులకు దిశశూల తూర్పు దిశ. మరి సోమవారం తూర్పు దిశలో ప్రయాణించవద్దు. తప్పనిసరి చేయవలసి వస్తే పాలు తాగి అద్దంలో ముఖం చూసి బయటకు వెళ్ళండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ అశ్విని మగ మూలవారికి రేపు 12:21 ఏఎం వరకు జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత తార కనుక చాలా మంచిది. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మరి ఇక్కడ మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారి ప్రత్యక్ష తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి క్షేమతార మంచిది. మరి పుష్యమి ఉత్తరభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార కనుక మంచిది. రేపు 12:21 ఏఎం నుండి మరి తారాబలం ఉన్నది భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్ర తార కనుక మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైజన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. మరి పుష్యమి అనుత్తర వారికి క్షమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. అశ్విని మకముల వారికి సంపత్తార మంచిది. చంద్ర బలము కలిగినటువంటి రాశులు ఇక్కడ మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ, మీన రాశుల వారికి చంద్రబలం ఉంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యాలకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మిథున రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణములు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని నడపకూడదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకున్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా మనం ప్రతినిత్యం అందించేటువంటి నేటి పంచాంగాన్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా శుభాశిష్యులు. మరి అందరికీ కూడా భగవద్బంధువులందరికీ కూడా చేరవేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జయ గురుదత్త, జయ కాళీ.